Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
సర్వ వేదముల ప్రకారం సృష్టికర్త విశ్వకర్మ, పంచవృత్తుల సృష్టికి మూలం విశ్వకర్మ అని విశ్వకర్మ జయంతి రోజున పబ్లిక్ హాలిడేగా ప్రకటించాలని విశ్వ బ్రాహ్మణ సంఘం మండల అధ్యక్షులు దార్ల అమ్మిరాజు, గ్రామ మాజీ ఉప సర్పంచ్ నాయకులు పోతులూరి వీర సుందర్రావులు అన్నారు. మండల కేంద్రమైన రంగంపేట మంచినీటి చెరువు వద్ద కొలువైయున్న శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విశ్వకర్మ జయంతి సందర్భంగా మంగళవారం విశ్వకర్మ గాయత్రికి ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా ఆలయ ధర్మకర్త వానపల్లి సత్తిబాబు విశ్వకర్మ జెండా ఆవిష్కరించారు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ అంటూ నినాదాలు చేశారు.
యాతమపో మా జ్యోతిర్మం అమృతమస్తు మమ ఉత్వాద దుర్శిక్షే స్వార్హ శ్రీ పరమేర్థం వ్యాపారాభివృద్ధి ప్రసాద సిద్ధ్యర్థం ధనకనక వస్తు వాహనాది ప్రసాదేన యావత్ జగత్ కటాక్షంతో ఇచ్చేసిన భక్తులందరికీ కూడా ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, వ్యాపార అభివృద్ధి, వ్యవసాయ పాడి పంట, మరి వ్యాపార సంకల్పాలు, డాక్టర్ కావాల్సిన డాక్టర్లు, ఇంజనీర్లు, అలాగే శిల్పి పనులు, అలాగే పంచబ్రహ్మలు మనకి ఇచ్చిన భూమి ఆకాశం మధ్యలో మనకిచ్చిన గొప్ప వరాన్ని విశ్వకర్మ భగవానుడు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే విశ్వకర్మ గురించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మాట్లాడడం అందరితో మీరే.
బ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం నందు మన ఆలయ ధర్మకర్త గారు అయినటువంటి సిద్ధాంత సత్యబాబు గారు ఇక్కడ జెండా ఆవిష్కరించడం జరిగింది. అలాగే ఇక్కడ గ్రామ నాయకులు, విశ్వకర్మ సోదరులందరూ కూడా ఇక్కడ విశ్వకర్మ గాయత్రి పూజ చేయడం జరిగింది. ఈ యొక్క సృష్టికి మూలం విశ్వకర్మ. న భూమి నచలంచైవ న తేజో నచ వాయు నచ బ్రహ్మ నచ విష్ణు నచ రుద్రస్య తారక సర్వశూన్య విరాళంబు స్వయంభూ విశ్వకర్మణ. ఈ భూమి కానీ ఆకాశం కానీ నీరు కానీ అగ్ని కానీ ఏమీ లేని సమయంలో తనంతట తానే ఉద్భవించి పంచముఖాలతోటి పంచ గోత్రములతోటి, ఆ గోత్రాలు ఎలాగనగా సానగ, సనాతన, అహబోనస, ప్రజ్ఞస, సుపర్ణస అనే ఐదు గోత్రాలు. అలాగే ఈ యొక్క మనుబ్రహ్మ, మయబ్రహ్మ, తృష్ట బ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ బ్రహ్మ అనేటువంటి ఐదుగురు ఈ యొక్క బ్రహ్మల చేత ఉద్భవించడం జరిగింది. ఇక్కడ ఈ ఐదుగురు కూడా సృష్టికి మూలం. ఈ విశ్వకర్మ అందరిని కూడా అలా చేసి అలాగే ఐదు శక్తులను కూడా ఉద్భవం చేశాడు వాళ్ళకి.
ఈ అందరికీ కూడా విశ్వకర్మ, విశ్వకర్మ లేని విశ్వంబు తాలేదు, విశ్వకర్మ చేయి వలనన్ని, విశ్వకర్మ లేని విశ్వంబు లేదురా విశ్వధాభిరామ వినురవేమ అన్నాడు మన వేమన గారు. కాబట్టి ఈ ఈరోజు మన విశ్వం అంతా కూడా విశ్వకర్మతో నిండి ఉన్నది కాబట్టి అందరూ కూడా ఆ విశ్వకర్మను పూజించి ఇక్కడికి వచ్చినటువంటి మన సభ్యులందరికీ కూడా, ఇక్కడ నాయకులకి, గ్రామస్తులందరికీ కూడా విశ్వకర్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఇప్పుడు మన మాజీ జై జై
విశ్వకర్మ యోగి గారికి, విశ్వకర్మ యోగి గారికి, విశ్వకర్మ యోగి గారికి.
పోతుల వీరసుందరరావు గారిని రెండు మాటలు మాట్లాడవలసి కోరుతున్నాం.
జయంతి సందర్భంగా మరి మరి ఈరోజు ప్రపంచం అంతటా కూడా నిజమైనటువంటి పండగ విశ్వకర్మ పండగ. ఎందుకంటే మనకి ఏమీ లేని టైము, అసలు ఏమీ లేదు, భూమి లేదు, నీరు లేదు, ఆకాశం లేదు, ఏమీ లేనప్పుడు విశ్వకర్మ అనేటువంటి వ్యక్తి జపం ద్వారా తప్పించి ఈ యొక్క సృష్టిని ప్రవేశపెట్టి ఈ సృష్టిలో నువ్వు ఎలా ఉండు, నువ్వు ఎలా ఉండు, నువ్వు ఎలా ఉండు అనేటువంటి బాటలు ఏర్పాటు చేసి ఐదుగురిని ఒక సృష్టిని గాయించి వీళ్ళందరి చేత ఈ యొక్క సృష్టి మనుగడ మరి ఈ స్థాయికి తేవటానికి కారణం, ఆ చీకటి నుంచి వెలుగులోకి రావటానికి కారణం విశ్వకర్మే అనేటువంటిది మనకి తెలిసి ఉండాలి. మరి ఈ పాటికే మన ప్రభుత్వం గుర్తించి విశ్వకర్మ రోజున పబ్లిక్ హాలిడే ప్రకటించవలసిన బాధ్యత ఉంది కాబట్టి ప్రభుత్వం తెలుసుకుని ఈ యొక్క పబ్లిక్ హాలిడే విశ్వకర్మ పుట్టినరోజున పబ్లిక్ హాలిడే ప్రకటించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.